కార్తీక మాసం చివరికి వచ్చింది అంటే మనందరకు గుర్తుకు వచ్చేది పోలి పాడ్యమి, పోలిస్వర్గం కథ. కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక మాసమంతా ప్రతిరోజు తెల్లవారుజామునే నదీ స్నానం చేసి దీపాలు వెలిగించటం మన సాంప్రదాయం. కార్తీక వ్రతం పూర్తి అయిన తరువాత మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి నాడు చేసే దీపారాధనని పోలి పాడ్యమి అని, పోలిస్వర్గ దీపారాధన అని అంటారు. ఏదైనా కారణాల చేత కానీ అనుకోని అవాంతరాల వల్ల కానీ కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేకపోయిన వారు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు దీపాలు వెలిగిస్తే, కార్తీక మాసమంతా దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యప్రదమో అంత పుణ్యం వస్తుందని పెద్దలు చెప్తారు. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు పోలి స్వర్గానికి వెళ్ళిందిట. పోలిని తలుచుకుంటూ స్త్రీలందరూ నదీ స్నానం చేసి అరటి దొప్పలలో దీపాలను వదిలి తమ కార్తీక వ్రతం పూర్తి అయినట్లు భావిస్తారు. అలా నీళ్లలో దీపాలను వదిలి ఆ నీటిని మూడుసార్లు ముందుకు తోసి పోలి స్వర్గం కథ వింటారు. పోలమ్మ నిర్మలమైన భక్తికి మెచ్చిన ఆ పరమశివుడు ఆమెని బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్ళటానికి పుష్పక విమానం పంపించటం పోలి స్వర్గం కథ. ఇప్పుడు ఆ కథ విందాం. పూర్వం ఆంధ్రదేశంలో కృష్ణానదీ తీర ప్రాంతంలో బాదరా అనే గ్రామంలో చాకలి పోతడి కుటుంబం ఒకటి నివసించేది. పోతడికి ఐదుగురు కొడుకులు. అందరికీ వివాహాలు అయి అందరూ కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంలో జీవించేవారు. అందరిలోకి చిన్న కోడలి పేరు పోలి. పోలికి చిన్ననాటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా నోములన్నా ఎంతో ఇష్టం. దైవం మీద అపారమైన భక్తి విశ్వాసాలు ఉండేవి. పోలి వివాహం అయి అత్తగారింటికి వచ్చాక కూడా యథావిధిగా తన పూజలు నోములు కొనసాగించేది. అత్తగారి ఇంట్లో పోలి ఎంతో భయభక్తులతో మెసులుకునేది. పోలి ఇంటికి వచ్చిన అతిథులను బంధువులను ఎంతో అభిమానంగా ఆదరించేది. అలా పోలి బంధువులందరిలోనూ చక్కటి పేరు సంపాదించుకుంది. పోలి చేసే నోములు పూజలతో ఆ గ్రామంలో కూడా ఉత్తమ భక్తురాలిగా మంచి పేరు సంపాదించుకుంది పోలి. పోలి అలా బంధువర్గంలోనూ గ్రామంలోనూ చక్కటి పేరు సంపాదించుకోవటం పోలి అత్తగారికి కంటగింపుగా ఉండేది. ఎందుకంటే తనకన్నా గొప్ప భక్తురాలు ఎవరూ లేరని ఆవిడికి అహంభావం. ఆ ఇంట్లో ఆచారాలు సంప్రదాయాలు పాటించే హక్కు తనకు మాత్రమే ఉందని భావించేది. పోలికి మంచి పేరు రావటం చూసి ఈర్ష్యతో మనసులోనే రగిలిపోయేది. పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఈ విషయం మిగిలిన నలుగురు కోడళ్లు గ్రహించారు. దాంతో అత్తగారి మెప్పు పొందటానికి ఆమె ఎంత అంటే అంత అని ఆమెకి వంత పాడేవారు. దాంతో ఆ ఇంట్లో అత్తగారు ఆడింది ఆట పాడింది పాటగా ఉండేది. ఎవ్వరూ ఆమెకు ఎదురు చెప్పేవాళ్లు కాదు. అత్తగారు ప్రతి విషయంలోనూ పోలిని వదిలి మిగిలిన నలుగురు కోడళ్లతో కలుపుగొలుపుగా ఉండేది. ఏ ఉత్సవాలలోనూ వేడుకలలోనూ పూజలలోనూ పోలిని వాళ్ళు కలుపుకునేవారు కాదు.
పోలి ఈ విషయాలన్నీ భర్తకి చెప్పినా ప్రయోజనం లేకపోయింది. ఎందుకంటే తల్లికి ఎదురు చెప్పలేక అతను మౌనంగా ఉండేవాడు. ఇదిలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం రాగానే పోలిని మాత్రం ఇంట్లో వదిలి మిగిలిన కోడళ్ళు, అత్తగారు ఎంతో ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి దీపాలు వెలిగించుకుని పూజలు దానధర్మాలు చేసుకుని వచ్చేవాళ్ళు. దాని గురించి ఊరి వాళ్ళందరి దగ్గర ఎంతో గొప్పలు చెప్పుకునేవారు. పోలి అత్తగారితో తనను కూడా నదీ స్నానానికి తీసుకుని వెళ్ళమని ఎంతగానో బతిమాలింది. అవకాశం కోసం ఎదురుచూస్తున్న అత్తగారు పోలి అభ్యర్థనని కసిరికొట్టింది. నీ ముఖానికి కార్తీక స్నానం ఒకటా, నోరు మూసుకుని ఇంట్లో పడి ఉండు. నేను వచ్చేసరికి ఇంటి పనంతా పూర్తి చెయ్యి. గిన్నెలు తోమి, బట్టలు ఉతికి, ఆవులకు గడ్డి వెయ్యి, పాలు పితికి పాలు కాచు, పెరుగు చిలుకు, ఇలా ఇంటి పనులన్నీ అప్పగించి వెళ్ళేది. వాళ్ళు తిరిగి వచ్చేలోగా పోలి తమకు తెలియకుండా ఎక్కడ దీపం వెలిగిస్తుందో అని దీపం పెట్టేందుకు కావలసిన సామగ్రి అంతా అందుబాటులో లేకుండా చేసి మరి వాళ్ళు వెళ్ళేవాళ్ళు. పోలి మనసులోనే కార్తీక దామోదరుణ్ణి భక్తి శ్రద్ధలతో వేడుకుంది. కార్తీక దీపం వెలిగించుకునే అవకాశం కల్పించమని ఎంతో భక్తితో ప్రార్థించింది. మనసు ఉంటే మార్గం అదే వస్తుంది అన్నట్లు భగవంతుణ్ణి నమ్ముకోవాలే కాని తగిన మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు. ఇందుకు పోలి నిస్వార్థ భక్తే తార్కాణం. అత్తగారు పోలిని దీపం పెట్టనీయకుండా ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. పోలి కార్తీక మాసం నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించుకుని ఆ పరమశివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేది. అలా నెల రోజులు దీపాలు వెలిగించటానికి పోలి ఎంతో కష్టపడింది. కానీ ఆ కష్టాన్ని కష్టంగా కాకుండా ఎంతో ఇష్టంగా భక్తి శ్రద్ధలతో చేసేది. రోజు ఉదయం అత్తగారు తోటికోడళ్ళు నదికి బయలుదేరగానే తను ఇంటి దగ్గరే ఉన్న నూతి దగ్గర స్నానం చేసేది. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి పత్తి కోసి వత్తిని చేసేది. మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్న తీసి ఆ వత్తికి రాసి దాంతో తులసికోట దగ్గర ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగించేది. తర్వాత ఆ దీపం ఎవరికంటా పడకుండా ఉండటానికి దానిపై ఒక వెదురు బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజులు పోలి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించుకుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుణ్ణి పూజించింది. ఇలా కార్తీక మాసం నెల రోజులు గడిచాయి. ఆ రోజు కార్తీక మాసం చివరి రోజు అమావాస్య. ఆ పరమశివుడి అనుగ్రహంతో ఈ ఒక్కరోజు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా దీపం వెలిగించగలిగితే కార్తీక మాసమంతా దీపాలు వెలిగించుకోవాలన్న తన కోరిక నెరవేరుతుంది అనుకుంది పోలి. ఈ ఒక్కరోజు కూడా ఎటువంటి ఆటంకాలు రాకూడదని ఆ కార్తీక దామోదరుణ్ణి ఎంతో భక్తితో వేడుకుంది పోలి.
కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకోవటానికి అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలికి ఇంటెడు చాకరీని అప్పజెప్పి మరీ వెళ్ళింది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తి చెయ్యాలి, లేదా తగిన శిక్ష అనుభవిస్తావు అని హెచ్చరించి మరీ వెళ్ళింది. పోలి రోజులాగానే ఇంటి పనులన్నీ ముగించుకుని దీపం పెట్టుకుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శివుణ్ణి పూజించింది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచ బుద్ధితో అత్తగారు ఎన్ని ఆటంకాలను కల్పించినా వాటన్నిటినీ అవలీలగా పూర్తి చేసి దైవాన్నే నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్దివాసుడైన ఆ శ్రీహరికి ముచ్చటేసింది. దాంతో పోలిని బొందితో, అంటే ప్రాణం ఉండగానే సశరీరంగా స్వర్గానికి రప్పించుకోవటానికి పుష్పక విమానాన్ని పంపించాడు ఆ వైకుంఠవాసి. సరిగా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకుంటున్నారు. ఆ పుష్పక విమానాన్ని చూసిన అత్తగారు తోటికోడళ్ళు అది తమ కోసమే వచ్చింది అనుకుని ఎంతో పొంగిపోయారు. శివయ్య తమ భక్తికి మెచ్చి ఆ పుష్పక విమానాన్ని పంపించాడు అని అనుకున్నారు. కానీ ఈ లోపల దేవదూతలు పోలిని సాదరంగా ఆహ్వానిస్తూ చెయ్యి అందించి మరీ ఆ పుష్పక విమానంలో కూర్చోపెట్టారు. పోలి దివ్య వస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ కనిపించింది. అది తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారికి ఆ తోటికోడళ్ళకి ఆశలన్నీ అడియాశలయ్యాయి. అత్తగారు తోటికోడళ్ళు దేవదూతలను చూసి ఇలా అడుగుతున్నారు, మేము కార్తీక మాసం నెల రోజులు స్నానాలు, దీపాలు, దానాలు, వ్రతాలు అన్నీ చేశాము. ఈ పోలి ఏమీ చేయలేదు. అయినా ఈమెకు స్వర్గలోక ప్రాప్తి ఎలా లభించింది? ఇన్ని పూజలు చేసిన మాకు ఏమీ లేకపోవడం ఏమిటి అని ప్రశ్నించారు. అందుకు దేవదూతలు, భగవంతుడికి కల్మషం లేని మనస్సు, ఆడంబరం లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేవని దేవదూతలు వివరించారు. మీరు ఆడంబరాల కోసం ఒకరు చూసి మెచ్చుకోవాలన్న అభిప్రాయంతో అన్నీ చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం ఏమీ లేదు అని వివరించారు. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్లు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేశారు అత్తగారు తోటికోడళ్ళు. కానీ ఇసుమెంతైనా ప్రయోజనం లేకపోయింది. విమానంలోకి దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి అనుమతిని ఇచ్చారు. అలా ఊరి జనమంతా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్ళటానికి పుష్పక విమానం ఎక్కుతుంది. ఇది పోలి స్వర్గం కథ. ఇప్పుడు ఈ కథలోని అంతర్లీనమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఎన్ని ఆటంకాలు ఎదురైనా భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తే మోక్షప్రాప్తి కలుగుతుంది అని తెలియచేసే కథే పోలి స్వర్గం కథ. ఆచారాలని సాంప్రదాయాలని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటా అదే కనిపిస్తుంది అని చెప్పటం ఈ కథలోని ఆంతర్యం.
భగవంతుని కొలవటానికి కావాల్సింది భక్తి శ్రద్ధలే కాని ఆడంబరాలు కాదు. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగావని ఈ కథ మనని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని కూడా బోధిస్తుంది. మనమంతరం పోలిపాడ్యమి రోజు దీపారాధనలో ప్లాస్టిక్, ధర్మకోలు లాంటివి ఉపయోగించకుండా ఉంటే పర్యావరణ కాలుష్యం, నీటి కాలుష్యం పెరగకుండా ఉండేందుకు దోహదం చేసిన వాళ్ళము అవుతాము. అందరికీ పోలిపాడ్యమి, పోలిస్వర్గం శుభాకాంక్షలు.